V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మా ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రకారం స్టూడెంట్ ఫోన్ చేసి బాబు అంటే రిషికేష్ అనే అబ్బాయి చనిపోయాడని చెప్పారు రూమ్లో. సో ఇమీడియట్గా వెళ్ళి చెక్ చేయడం జరిగింది, డాక్టర్స్ పంపించడం జరిగింది. సో చనిపోయాడని తెలిసింది. తెలిసేసరికి పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసాం, పోలీస్కి ఇన్ఫార్మ్ చేసాం. ఫర్దర్ ఎంక్వైరీ ప్రోగ్రెస్లో ఉందండి. అంటే ఈ సిచ్యువేషన్ పేరెంట్స్ చాలా తట్టుకోలేని సిచ్యువేషన్. సో యూనివర్సిటీ తరఫు నుంచి మ్యాక్సిమం సపోర్ట్ చేయడం జరుగుతుంది. నిన్నటి నుంచి ఒక నలుగురు కంటిన్యూస్గా సపోర్ట్లో ఉన్నాము. ఫర్దర్గా వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మేము ఉంటాము.
అంటే ఏం
అంటే ఎట్లా జరిగింది అక్కడ? ఏం
అంటే
కారణం ఏం?
జరిగింది?
వీళ్ళు వీళ్ళు అవుటింగ్కి వెళ్ళి బయట ఏదో ఇన్సిడెంట్ జరిగింది, అది ఇన్వెస్టిగేషన్లో క్లారిటీ ఇంకా రాలేదు. క్లారిటీ వచ్చాక పిఆర్ఓ డిక్లేర్ చేస్తారు మీకు.
అంటే వాళ్ళు బయటికెళ్ళి అదే రోజు నైట్ వచ్చేసారు కదా! సాటర్‌డే వచ్చేసారు.
నైట్ వచ్చేసారు, సమ్ డిప్రెషన్.
అంటే నిన్న సండే మొత్తం క్యాంపస్‌లో ఉన్నారా? లేకపోతే
క్యాంపస్లో గేమ్స్కి వెళ్ళాడు, పిల్లలతో భోజనం చేశాడు, అన్నీ normal as it is routine చేసుకున్నాడు ఆయన. ఫోర్ థర్టీ ఎయిట్కి రూమ్లోకి వెళ్ళాడు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ వచ్చి రూమ్ నాక్ చేసి రూమ్ ఓపెన్ చేయలేదు. సో సెక్యూరిటీ ప్రాస్పెక్ట్స్లో మేము రూమ్ ఓపెన్ చేసాము. సో ఓపెన్ చేసినప్పుడు తను చనిపోయి ఉన్నాడండి. సో డాక్టర్స్ నిర్ధారించిన దాన్ని బట్టి పోలీసుకి ఇన్ఫార్మ్ చేసి పోలీసులు కూడా దాన్ని నిర్ధారించి ప్రాసెస్ ఇంకా పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం.
ఏమైనా గొడవ జరిగిందా క్యాంపస్లో?
గొడవ లేదు, ఏం గొడవ లేదండి. చాలా మంచి పిల్లాడు, చదువుకున్న పిల్లాడు. సో మా తరపు నుంచి యాజ్ ఎ గ్రోత్ ప్రాస్పెక్ట్స్లో మేము సపోర్ట్ చేస్తాం.
అంటే అక్కడ నోట్ గాని అట్లా ఏమన్నా ఆయన
బట్ అటువంటి ఏం లేవండి అక్కడ నోటు.
హ్మ్.
అక్కడ ఉన్న ఆర్టికల్స్ అన్నీ పోలీస్ ప్రకారంగా వాళ్ళు సీజ్ చేశారు, మొబైల్స్ గట్రా డాక్యుమెంట్స్ అన్నీ. ఫర్దర్ ప్రోగ్రెస్లో వాళ్ళు ఇంకా తెలియపరచలేదు మాకు, తెలిసి చెప్తాం.
సెల్ఫీ వీడియో కూడా ఉందన్నారు.
సరే అండి,
సెల్ఫీ వీడియో కూడా ఉందని చెప్పన్నారు.
సెల్ఫీ వీడియో నా దగ్గర రాలేదండి ఇంకా. సో ఇంకా రేపు రమ్మన్నారు పోలీస్ స్టేషన్కి, అది అప్డేట్ అయ్యి చెప్తాను మీకు.
అంటే వాళ్ళు చెప్తున్న బట్టి అయితే వాళ్ళ ఇంట్లో ఏం ప్రాబ్లమ్స్ లేవు, పర్సనల్ కూడా ఏం లేదు, అమ్మాయి ఎఫ్ఐఆర్ లాంటివి కూడా ఏం లేవు అని చెప్తున్నారు వాళ్ళు.
యూనివర్సిటీ నుంచి కూడా వేరే స్టూడెంట్స్ కనుక్కుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, మెంటల్ స్ట్రెస్ కూడా తనకి లేదు, మంచి స్పోర్ట్స్ పర్సన్.
ఆ. ఆ.
మిగిలింది పోలీసు వాళ్ళు చెప్తారండి. Because because లేవండి అటువంటి లేదు.
ఏమైనా మత్తులో ఉండే అవకాశం ఉందా?
Campus is completely drug free.
ఆ.
So అటువంటి మంచి పిల్లాడు, ఎటువంటి అలవాటు లేని పిల్లాడు.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి పోలీస్ స్టేషన్లో నిన్న సాయంత్రం అందాజ సాయంత్రం ఆరున్నర ఏడు గంటల సమయంలో వోక్సెన్ యూనివర్సిటీలో చదివి ఒక విద్యార్థి చనిపోయిండని చెప్పేసి మాకు తెలియగా సంఘటన స్థలానికి వెళ్ళి వెరిఫై చేయగా ఒక విద్యార్థి తన రూమ్లో ఫ్యాన్కు ఊరేసుకొని చనిపోయినట్టు ధృవీకరించాం. అతన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఈరోజు సంగారెడ్డి నిన్న సాయంత్రం సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కు మార్చురీకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు పోస్ట్ మార్టం అనంతరం ఆ నివేదిక వచ్చిన తర్వాత మిగతా వివరాలు తమకు తెలుపబడును.
అంటే ఆయన పేరు ఏం పేరు, ఏం చదువుతున్నాడు అతను?
పేరు రిషికేష్. అతను ఆర్కిటెక్చర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు వోక్సెన్ యూనివర్సిటీలో.
ఆ, గాయాలు కూడా బాగున్నాయని చెప్పి అంటున్నారు మేడం మీద. అవునా?
అది అంతా ఏదైతే పోస్ట్ మార్టం నివేదిక తర్వాత తమరికి ఏదైతే రిపోర్ట్ ఇస్తారో దాన్ని బట్టి క్లియర్ వివరాలు తెలుపబడుతుంది.
అంటే సూసైడ్ నోట్ కానీ అట్లా ఏమన్నా ఉందా సార్?
అంటే ఒక సెల్ఫీ వీడియో ఉంది, అది ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. దర్యాప్తు అనంతరం తమరికి వివరాలు తెలు తెలుపుతాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.